తన భద్రతపై జగన్ చేస్తున్న ఆరోపణలు తీవ్రంగా ఖండించింది ఏపీ ప్రభుత్వం. ప్రభుత్వం భద్రత కల్పిస్తున్నా జగన్ బుకాయిస్తున్నారని, ప్రతిపక్ష నేత హోదా లేకపోయినా మాజీ సీఎంగా జగన్ కు సెక్యూరిటీ కల్పిస్తున్నామని పేర్కొంది. సైకో మూకల్ని వెంట పెట్టుకుని వెళ్తున్న జగన్ వల్ల శాంతి భద్రతల సమస్యలు ఉత్పన్నమవుతున్నా ప్రభుత్వం సంయమనంతో వ్యవహరిస్తోంది. తన కారు కిందే తన కార్యకర్తను తొక్కించుకుంటూ వెళ్లిపోయిన జగన్ తాను చేసిన దారుణానికి సిగ్గుపడకుండా ప్రభుత్వంపైనే తప్పుడు ఆరోపణలు చేయడంపై ప్రభుత్వం సీరియస్ అయింది. ప్రోటోకాల్ ప్రకారం జగన్ కు భద్రత కల్పిస్తున్నామని జగన్ భద్రతా లెక్కల్ని వెల్లడించింది రాష్ట్ర ప్రభుత్వం. రాప్తాడు, సత్తెనపల్లి, తెనాలి, పొదిలి, గుంటూరు మిర్చియార్డ్, కడప, పులివెందుల, సత్యసాయి జిల్లాలో జగన్ పర్యటనలకు పూర్తి స్థాయిలో భద్రత కల్పించామన్నారు అధికారులు. అడిషనల్ ఎస్పీ స్థాయి నుంచి హోంగార్డు వరకు జగన్ పర్యటనలో భద్రతా విధులు నిర్వహిస్తున్నారు. జగన్ రాప్తాడు పర్యటనలో 506 మంది పోలీస్ సిబ్బంది, 5 స్పెషల్ పార్టీ టీంలు విధుల్లో ఉన్నాయి. వీటితో పాటు 2 ఏపీఎస్పీ బెటాలియన్ టీంలను కేటాయించింది ప్రభుత్వం. సత్తెనపల్లి పర్యటనలోనూ 670 మంది పోలీస్ సిబ్బంది, 15 రోప్ పార్టీలు, గుంటూరు మిర్చియార్డ్ పర్యటనలో 123 మంది పోలీసులు, 2 రోప్ పార్టీలు, తెనాలి పర్యటనలో 122 మంది పోలీసులు రోప్ పార్టీలతో భద్రత కల్పించింది. జగన్ పులివెందలలోని ఇంటికి వెళ్లినా 71 మంది పోలీసు సిబ్బంది రోప్ పార్టీలు కేటాయించింది. త్వరలో జగన్ చేపట్టబోయే నెల్లూరు పర్యటనకు భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. జగన్ అండతో సోషల్ మీడియాలో వైసీపీ మూకలు రెచ్చిపోతున్నాయి. జగన్ సైకో బ్యాచ్ పై ప్రభుత్వం సీరియస్ అవుతోంది.